రాజు అనేవాడు ఎలా ఉండాలి? ధర్మబద్ధంగా ప్రజల కోసం త్యాగం చేసేవాడిగా ఉండాలని చెప్పే ఒక చిన్న కథ. మరి జంతువులైనా మనుషులైనా ఒక రాజనీతి అనేది ఉంటుంది కదా, దాని గురించిన ఒక చక్కటి కథ ఇవాళ మనం చెప్పుకుందాం. ఒకసారి హిమాలయ పర్వతాల్లో చక్కటి పచ్చిక మైదానంలో చక్కటి మామిడి పళ్ మామిడి తోటతో నిండిన ప్రదేశంలో ఒక కోతుల గుంపు నివసిస్తూ ఉండేవి. ఆ గుంపుకి నాయకుడు ఒక రాజు కోతి. ధర్మబద్ధమైన కరుణగల రాజు ఆ గుంపుకి కోతి. ఈ రాజు కోతి అంటే భవిష్యత్తులో బుద్ధుడే అని చెప్పుకోవచ్చు, అంతటి మహాత్ముడు. ఆ కోతులు నివసించే మామిడి తోట చెట్లు పండ్లతో బాగా నిండిపోయింది. చక్కటి పండ్లను ఇస్తున్నాయి. ఆ పండ్లు కూడా ఎక్కడా లేనటువంటి రుచిని కలిగి ఉన్నాయి, మంచి రుచి. ఆ కోతులన్నీ కూడా ఆ పండ్లని తిని సంతృప్తిగా జీవనం సాగిస్తున్నాయి. అయితే రాజుకోతి ఓ రోజు అందరికీ, తన ప్రజలందరికీ ఏమని చెప్పిందంటే, వినండి అందరూ, ఈ మామిడి చెట్లు మన జీవనాధారం, ఆహారం మనకి. ఇవి ఎంతో మధుర ఫలాలని ఇస్తున్నాయి. వీటి రుచి కనుక పక్క గ్రామాల వాళ్ళకి తెలిసిందంటే మనకి బతకనివ్వరు, మనకి ఆహారం మిగలదు, కరువున పడతాం. అందుకని మనం ఈ తోటలో తిన్న ఫలాలతో కూడిన తోటని తప్పక కాపాడుకోవాలి, ఎవరు స్వాధీనం చేసుకోకుండా. కాబట్టి ఏం చెయ్యాలంటే ఈ చెట్ల పండ్లను తిని వాటి గింజలను, వాటి మొక్కొచ్చే విధానంలో టెంకలను ఎక్కడా పడేయకుండా మన గ్రామాలలోనే వదిలిపెట్టేట్టు జాగ్రత్త తీసుకోండి, జాగ్రత్తగా తినండి అని చెప్పింది రాజు కోతి సమావేశపరిచి మిగిలిన కోతుల గుంపుని. ఆ కోతులన్నీ కూడా చాలా బుద్ధిమంతులు, మంచివి. మంచి రాజుంటే ప్రజలు కూడా మంచి ప్రజలుగా ఉంటారు. యథా రాజా తథా ప్రజ అన్నారు కదా, అందుకని కోతులు మాట విన్నాయి, చక్కగా హాయిగా ఉంటున్నాయి, మంచి ఆహారం తింటున్నాయి, ఆరోగ్యంగా ఉంటున్నాయి. అయితే దురదృష్టం కొద్దీ ఓ రోజు పెద్ద గాలి దుమ్ము వచ్చింది. ఒక మామిడి పండు కాస్త ఏటిలోకి కొట్టుకుపోయింది. ఆ ఏటిలోకి కొట్టుకుపోయిన పండు ఆ పక్క రాజ్యంలోకి చేరింది. అది కూడా ఏంటి, అదృష్టవశాత్తు రాజుగారికి దొరికింది ఆ పండు. ఆ పండు తీసుకెళ్ళి తిన్నారు రాజుగారు. బాగుంది, రంగు రుచి, బా పండు మంచి కళకళలాడుతోంది, నిగనిగలాడుతుందని ఆ పండు కాస్త తీసుకెళ్ళి రాజుగారు తిన్నారు.
ఇక తినేసరికి రాజులకేముంది, ఏ బుద్ధి పుడితే ఆ బుద్ధే కదా. అది తినేసరికి ఆయనకి రుచి బ్రహ్మాండంగా నచ్చేసింది. ఇంత మధురమైన ఫలాలను కోతులు తింటున్నాయ్యా, ఆ కోతుల గుంపు తింటున్నాయ్యా, నా ప్రజలు తినాలి, నేను స్వాధీనపరచుకోవాలని అయింది. అప్పుడే పుట్టేసింది బుద్ధి. వెంటనే సైన్యాన్ని తీసుకొని ఆ పచ్చిక తోటలున్న మామిడి తోటలున్న చోటికి తరలి వెళ్ళారు రాజుగారు సైన్యం. సైన్యంతో మామిడి తోట మీద ఉన్న కోతులన్నింటినీ చిన్న భిన్నం చేసేందుకు బాణాలు విసురుతున్నారు, యుద్ధాలు జరుగుతున్నాయి. అయితే ఇవి చూసి మిగిలిన కో కోతుల గుంపంతా భయపడిపోయింది. భీభత్సంగా బాణాలు వేస్తున్నారు రాజుగారి సైన్యం అని. రాజు కోతి దగ్గరికి వచ్చి, మహారాజా మమ్మల్ని కాపాడండి, ఇలాగా రాజుగారి సైన్యం మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నాయి అని, మేము చనిపోతాము ఇలాగైతే అని ప్రాధేయపడతాయి. అప్పుడు రాజుకోతి ఒక్క క్షణం ఆలోచించాడు. తన ప్రాణం త్యజించినా సరే గుంపుని రక్షించాలనుకున్నాడు. తన కోతుల గుంపుని రక్షించాలని కంకణం కట్టుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఒక చెట్టు మించి ఇంకో కొమ్మ మీదికి పెద్దగా తన అంగని చాచి పడుకున్నాడు. పడుకునేసరికి నా మించి నా వీపు మించి మీరు కొండ మీదికి దూకేసేసేయండి, కోతుల గుంపంతా మిమ్మల్ని మీరు రక్షించుకోండి అని చెప్పింది రాజుకోతి. వెంటనే శిరసావహించాయి కోతుల గుంపు. అన్నీ కూడా అవతల కొండ మీదికి గబా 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 దూకేసి జీవనం పొందాయి. కోతులు ఒక్కొక్కరుగా వెళ్ళిపోయి రక్షించబడ్డాయి. అయితే ఇక్కడ రాజుగారు ఈ దృశ్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపడ్డారు. మానవరాజు హృదయం కదిలింది. ఒక కోతి తన ప్రజల కోసం ప్రాణం అర్పిస్తోంది. నేను మానవుడిగా రాజుగాను కరుణ లేకుండా ప్రవర్తించాను, మూగ జీవాల్ని కొడుతున్నాను. ఇలాగే నా ప్రజల కోసం త్యాగం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అతను వెంటనే యుద్ధం ఆపించి కోతుల రాజు దగ్గరికి వచ్చాడు. ఓ మహాత్మా, నీ త్యాగం సాటి లేనిది. నువ్వు కోతి రూపంలో ఉన్నా కూడా నువ్వు నిజమైన ధర్మరాజువు. నీకంటే నీవే, నాకంటే నీవే గొప్పవాడివి. కోతులు రాజు క్షీణించిన శరీరంతో నవ్వుతూ, కోతుల రాజు క్షీణించిన తన శరీరంతో నవ్వుతూ, ప్రజల కోసం ప్రాణం అర్పించటమే రాజధర్మం, ఇది గుర్తుంచుకో అని చెప్పి ప్రాణత్యాగం చేశాడు రాజు కోతి. అయితే ఇంత చక్కటి కథలోని నీతి ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది, నిజమైన నాయకుడు అంటే ప్రజల కోసం తన ప్రాణాన్నే అర్పించేవాడు, దోచుకునేవాడు కాదు. రాజధర్మం అంటే అధికారము, ఆస్తి కాదు. త్యాగం, రక్షణ, కరుణ ఇవే.
ఒక జంతువు కూడా తన ధర్మం కోసం త్యాగం చేస్తే మనుషులు మరింత ధర్మబద్ధంగా జీవించాలి అని ఈ కథ ద్వారా మనకి తెలియజేశారు. చిన్న కథలే అనుకుంటాం కానీ చక్కటి నీతి, న్యాయం, మానవ జీవన సరళి ఇందులో దాగుంటుంది. ధన్యవాదములు. మీ హిమబాల. మరో కథతో మళ్ళీ కలుసుకుందాం.